సో ప్రకృతి విపత్తుల తర్వాత, అనేక ఛాలెంజెస్ తర్వాత మానవ జీవితం కొనసాగుతూ ఉంది. అనేక సంక్షోభాలు, ఒకసారి కరోనా వస్తుంది, ఒకసారి భూకంపం వస్తుంది, ఒకసారి అతివృష్టి వస్తుంది, ఇంకోసారి అనావృష్టి వస్తుంది. ఇట్లా మానవ జీవితం ఛాలెంజింగ్గా చాలా సీరియస్గా ఉన్నదనేది తెలియజేస్తున్నాను. పెద్దలారా, మిత్రులారా, ఇలాంటి పరిస్థితుల నుంచి గట్టెక్కాల్సిన అవసరం అయితే ఉన్నది. సో అట్లా చూస్తే ప్రపంచంలో ప్రపంచ జనాభాలో 60% మంది ఆర్థికంగా భవిష్యత్తు మీద అభద్రతా భావంతో జీవిస్తున్నట్టుగా మనకు అర్థమవుతోంది. దాంతో పాటు 69 కోట్లకు పైగా ప్రజలు ఇంకా తీవ్రమైనటువంటి, అంటే 800 కోట్ల జనాభా ఉంటే 69 కోట్లు అనేది చాలా తక్కువ. ఇది నాకు తెలిసి 200-300 కోట్లు, 400 కోట్లు ఉన్న ఆశ్చర్యం లేదు. అంతమంది పేదరికంలో మగ్గుతున్నట్టుగా మనకు అర్థమవుతోంది. అమెరికా లాంటి దేశాల్లో పేదరికం డెఫినేషన్స్ మారచ్చు. కొన్ని ఆఫ్రికన్ కంట్రీస్లో, లేకపోతే భారతదేశంలో, ఇట్లా పాకిస్తాన్లో, శ్రీలంకలో, ఇండోనేషియాలో పేదరికానికి సంబంధించిన డెఫినేషన్స్ ఉన్నాయి. కొన్నిసార్లు పోషక విలువలు ఉంటేనే పేదరికం లేదు. కొన్నిసార్లు అమెరికా లాంటి దేశాల్లో కనీసం మినిమం నెలకి $1 లక్ష లేకపోతే వాళ్ళు పేదాళ్ళట. సో డెఫినేషన్స్ మారుతా ఉన్నాయి. కనీసం తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి రంగాలకు సంబంధించి ఇవన్నీ ఉంటేనే అవి మినిమం డెవలప్మెంట్గా మనం చూడొచ్చు అనేది నేను తెలియజేస్తాను పెద్దలారా, మిత్రులారా. అంటే ప్రజలకు సుస్థిరమైన ఆదాయాలు, ఆర్థిక భద్రత స్ట్రెంగ్తన్గా లేవు అనేది మనకి ఇక్కడ అర్థమవుతోంది. సో దాంతో పాటు అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బ్యూరోక్రటిక్ విధానాలు, సో సంపద పంపిణీ జరగలేకపోవటం, ఇవన్నీ రకరకాల సమస్యలు ఉన్నాయనేది తెలియజేస్తున్నాను. వీటిని అధిగమించి ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను పెద్దలారా, మిత్రులారా. అంటే అనేక వివక్షలు ఉన్నాయి సమాజంలో, దాంతో వివిధ రకాల పన్నులు ఉన్నాయి, సంపద పునఃపంపిణీ జరగట్లేదు, సామాజిక న్యాయం లేదు. సో ఇట్లా నిరుద్యోగంతో పాటు సిక్ అవ్వటం, పెన్షన్స్ లేవు సరిగా, వచ్చే మామూలుగా అసంఘటిత రంగంలో పనిచేసే వాళ్ళకి ఆ దిక్కు కూడా లేదు, ధరలు నిత్యం పెరుగుతూ ఉన్నాయి. వీటన్ని సమస్యలు, ప్రజలు నిత్యం వివిధ రకాల ఉద్యోగాలు వస్తున్నాయి పోతున్నాయి, నికరమైన ఉద్యోగాలు లేవు, ఉన్న వచ్చిన శాలరీ సరిపోవట్లేదు. సో అట్లా చూసుకున్నప్పుడు అనేక రకాల సంక్షోభాల్లో ప్రజలు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ధనికులు పేదల మధ్య అనేక రకాల అంతరాలు పెరుగుతూ ఉన్నాయి, పారదర్శక లేదు, సంపద సృష్టి జరుగుతుంది కానీ పంపిణీ జరగట్లేదు అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. అసమానతలు బాగా పెరుగుతున్నాయి, ధనిక పేదల మధ్య డిఫరెన్సెస్ బాగా ఉన్నాయి. సో ఆ విధంగా పరిస్థితులు ఉన్నాయి కాబట్టి పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.